నన్ను ముట్టమని వెంటబడతారు. మరి కొంతమంది అయితే, మరి కొందరైతే అంట, యేసు ఆ సెంటర్లో ఉన్నాడు, లేదు లేదు అక్కడి నుంచి ఈ సెంటర్కి వెళ్ళిపోయాడు, లేదు లేదు గలిలయకి వెళ్ళాడు, కపెర్నహూములోకి వెళ్ళాడు, కానాలోకి వెళ్ళాడు, యూదయాకి వెళ్ళాడు, ఏం చేద్దాం, మన పడవలు తీసుకుందాం, మన పడవలు తీసుకుందాం అని చెప్పంట పడవలు వేసుకోనంట వెంట పడ్డారంట. వెంటపడ్డారంట. దేనించుకొని? పడవలు తీసుకొని. గాడిదలుంటే గాడిదల మీద, నడకుంటే నడకతో, పరిగెత్తే ఓపికంటే పరిగెత్తుకుంటా, నడిచే ఓపిక నడిచే ఓపికతో యేసు యూదయాలో ఉన్నా, గలిలయలో ఉన్నా, కపెర్నహూములో ఉన్నా కూడా అంట పరిగెత్తుకుంటూ వెళ్ళారంట. ఇప్పుడు కూడా వెళ్తారులే జనాభా, గుంట గ్రౌండ్ ఉన్నా వెళ్తున్నారు. ఇప్పుడు తగ్గిందిలే, ఎందుకంటే అన్ని లైవ్లే కదా. బస్ ఎక్కాల్సిన పని లేదు, ట్రైన్ ఎక్కాల్సిన పని లేదు, ఆటో ఎక్కాల్సిన పని లేదు, ఏ టీవీ ఆన్ చేసినా లైవ్ వస్తుంది కదా. డబ్బులు మిగులుతాయి. ఒకటి చలి ఉండదు చలికాలం అయితే, మరొకటి అక్కడ మట్టి మురికిలో కూర్చోవాలి కాబట్టి సాధ్యమైనంత వరకు ఇంట్లో కూర్చొని టీవీ ఆన్ చేస్తే లైవ్ వచ్చి. కనీసం లైవ్ అన్నా చూస్తున్నారా? లైవ్ కూడా చూడట్లేదు. ఏం చూస్తున్నావు? లైవ్ చూస్తుంటే పక్క ఛానల్ ఒప్పుకునిద్దా? ఒప్పుకోదే. చెయ్యి ఊరుకునిద్దా? ఊరుకోదే. మా లైవ్లు నమ్ముకుంటే ఛానల్ ఒప్పుకోదు. స్టేడియంకి వెళ్ళామనుకో, ఏడకి వెళ్తావు? చెయ్యి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆడే ఉంటావు ఇంకా. మీకు అర్థమైందా? లైవ్ ఛానల్కి నువ్వు వెళ్ళే ప్లేస్కి తేడా ఏంటో తెలుసా? ఛానల్లో లైవ్ చూస్తున్నావు అనుకో, పక్క ఛానల్ ఏం చేసింది చూసిందికా, అత్త కోడలంట, ఆ కోడలంట, ఏమంట ఆమంట అని చెప్పి ఛానల్లోకి లాగేసింది పక్క. అవునా కాదా? అదే స్టేడియంకి వెళ్తే నీతో పాటు అక్కో ఆంటీ అమ్మో ఎవరు వస్తారు కదా. ఒక్కసారి నువ్వు లెగవలేవు పైకి, ఒక్కసారి ఇంటికి రాలేవు. ఆ చివరి ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత వారితో నువ్వు కూడా ఇంటికి రావాలి కదా. అందుకే స్టేడియంకి వెళ్ళు, అందుకే మందిరానికి వెళ్ళు, అందుకే ఆరాధనకి వెళ్ళు అని అంటున్న మాట ఆమె అంటుంది కదా. కిక్కిరిసిన ప్రజల మధ్య ఆమె వెళ్ళి యేసును ముట్టుకుందంట. అమ్మో, ఇంతమంది జనాభా, ఏం వెళ్తాం అనుకుందా? వెళ్ళింది, కాలుతో కొట్టించుకుంది, కాలుతో నెట్టించుకుంది, దుమ్మంతా బట్టలన్నీ పాడైపోయినాయి. బట్టలన్నీ ఒకవేళ స్నానం చేసి వెళ్ళుంటే, ఇస్త్రీ బట్టలు వేసుకుని వెళ్ళుంటే ఏమైంది చెప్పండి? ఇప్పుడు ప్రయాణం అంటే స్నానం చేస్తాం, ఇస్త్రీ కూడా చేస్తాం. ఏమైంది కాసేపు కామా? బట్టలన్నీ మాసిపోయాయి, ఇస్త్రీ బట్టలు నలిగిపోయినాయి, ఒంటి నిండా దుమ్ము ధూళి వచ్చేసింది. ఈ మాట మనకు అర్థం కావాలంటే దేవుని బిడ్డలారా, మీకు టైం అవుతున్నట్టుంది, మీకు ఉందా? టైం అవుతుందా మీకు? ఈ ఒక్క మాట.